అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఢాకా జామ్దాని చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నానండి. చూడండి, కాటన్లో ఢాకా జామ్దాని అండి. ఇది మీకు ఉల్టా సీత ఒక్క రకంగానే ఉంటుందండి. బుట్ట పీసులు ఉండవండి, ఏమీ ఉండవండి. ఒక్కసారి చూడండి, ఈ విధంగా చీర ఉంటుందండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి చూడండి ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి వర్క్ అండి. చూడండి, ఇది ఏ ఏ పోకు ఆ పోకు దారాలు అల్లిన చీరలు అన్నమాట అండి ఇవి. చూడండి, ప్రతిదీ కూడా మనకి బుట్ట అల్లికి ఉంటుందండి చేతితోను. ఇవి ఢాకా జామ్దాని చీరలు అంటారండి. ఇవి చీరలన్నీ ఈ విధంగా ఉంటాయండి. మనకి ఇది పళ్ళు వచ్చిందండి. మనకి చిన్న చిన్న బుటాలతో మనకి చీర వస్తుందండి. ఈ చీరలో బ్లౌజులు అయితే ఉండవండి. చూడండి, చీరలు ఒకటేనండి. ఈ విధంగా మనకి డిజైన్స్ వచ్చి చిన్న చిన్న బుటాలతో మనకి చీరలు వస్తాయండి. ఒక్కొక్క చీరకి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి. మీకు ప్రతి చీర చూపిస్తానండి. ఇది కాటన్లో జామ్దాని కాటన్ అండి. ఇది అండి అంకిల్ పట్టి చీరలు ఎన్నుకోండి. చూడండి, ఇది మామిడి పిందెల డిజైన్ అండి. చాలా బాగుంటాయండి చీరలు. పద్దెనిమిది వందల యాభై రూపాయలండి చీర, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ప్రతిదీ జామ్దాని వర్క్ అండి. ఇది మనకి ఏ బుటాకు ఆ బుటాకే తీస్తారండి, పీస్ వర్క్ ఉండదండి. చూడండి, మీకు బ్యాక్ పార్ట్ కూడా నేను చూపిస్తానండి. ఇది మనకి బేబీ పింక్ కలర్ అండి. ఇది చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. మనకి బ్యాక్ పార్ట్ కూడా చూద్దామండి, మీరు చూసే తీసుకోండి. ఇలా ఉంటుందండి బ్యాక్ పార్ట్. ఎక్కడికక్కడ మీకు అల్లికేనండి ఇదంతాను. ఇవి ఢాకా జామ్దాని అంటారండి ఈ చీరలని. ఇది స్పెషల్ ఐటమ్ అండి. ఇది కాటన్లోను మీకు కేవలం పద్దెనిమిది వందల యాభై రూపాయలండి చీర. ఇప్పుడు మన దగ్గర ముప్పై చీరల వరకు ఉన్నాయండి. ఈ చీరలు మీకు ఎవరికైనా కావాలితే వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. చూడండి, మంచి మంచి కలర్స్ అండి అన్నీ కూడాను. నేను ప్రతి చీర కూడా మీకు చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర, చిన్న చిన్న బుట్టాలతోనూ. మనకి బ్యాక్ పార్ట్ కూడా చూద్దామండి. అంటే మీకు నచ్చితేనే తీసుకోండి. ఇదిగోనండి, ఇదో వర్క్ అండి, ఇది ఢాకా జామ్దాని వర్క్ అండి. ఇది ఇప్పుడు చూపించిన ఏ చీరలో కూడా మనకి బ్లౌజులు అయితే ఉండవండి. మీరు స్పెషల్గా తీసుకోవాలండి బ్లౌజులు. చాలా స్మూత్గా ఉంటాయండి కాటను. డిజైన్స్ అన్నీ అన్ని డిజైన్స్ అండి. చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. ఇది ఇది మనకి పళ్ళు వస్తుంది. చీర అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి లోపల. ఇది మెరూన్ కలర్ వైట్ కాంబినేషన్ అండి. ఇది ఒక దారం వైట్, ఒక దారం మెరూన్ ఉంటుందండి. డార్క్ కావాలనుకున్న వాళ్ళకి ఈ చీర ఉపయోగపడుతుందండి. అలాగే కనకాంబరం కలర్ అండి, లైట్ కనకాంబరం అండి. ఇవన్నీ కూడా కలనేతలేనండి. అంటే వైట్ పడుగు మీద మనకి పేక కలనేతలు వేస్తారన్నమాట అండి, మా భాషలో చెప్పాలంటే. చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. మంచి పళ్ళు ఇచ్చాడండి. మనకి బ్యాక్ పార్ట్ కూడా చూద్దామండి. ఇది వెనక ఎలాగుందో అన్నది చూడండి, ఈ విధంగా ఉంటుందండి బ్యాక్. మనకి వర్క్ చూడండి, బ్యాక్ వర్క్, అది ఇది ఫ్రంట్ వర్క్ అండి. చూడండి, ఇది ఫ్రంట్ వర్క్ అండి. కాటన్ అండి ఇదంతా కూడా మనకి ఢాకా కాటన్ అండి, ఢాకా జామ్దాని అండి ఇది. ఈ చీరలన్నీ కూడా ఢాకా జామ్దాని చీరలు అండి ఇవి. కేవలం పద్దెనిమిది వందల యాభై రూపాయలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నదండి. ప్రతి డిజైను మనం చూద్దామండి. మీకు నచ్చి మీకు నచ్చిందే తీసుకోండి. చూడండి, మీకు నచ్చిన డిజైన్ తీసుకోండి. ఇవి అంశాలు వచ్చినాయండి. చూడండి, ఈ విధంగా ఉందండి. మనకి చిన్న చిన్న బుట్టాలు అయితే మనకి చీర పవిటి కొంగులో వస్తాయండి. లోపలైతే దూరంగా ఉంటాయండి. చూడండి, అది కూడా నేను చూపిస్తానండి. ఇగో ఈ విధంగా ఉంటాయండి. మనకి లోపల అక్కడక్కడ వస్తాయండి. ఇదిగోనండి, అక్కడక్కడ మనకి బుట్ట ఉంటుందండి. చాలా బాగున్నదండి నేత కూడానండి. మంచి వీవింగ్ అండి.
మీకు బుటా వర్క్ అంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. చూడండి, ఇది ఇది బ్లూ కలర్ అండి. ఇది ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్ అండి, ఒక్కొక్క డిజైన్స్ అండి. చూడండి, ఇది పళ్ళు ఎలాగ ఇచ్చాడు, చాలా బాగుందండి పళ్ళు. అదేవిధంగా మన చీర మొత్తంగా చూద్దామండి. ఈ విధంగా ఉంటుందండి చీర. చీర ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ అయితే ఈ కలర్ వేసుకుంటే బాగుంటుందండి, అంచు కలరు. మీ ఇష్టం అండి, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చండి. బ్లౌజులు బ్లౌజులు అయితే వీటిలో ఉండవండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి జామ్దాని చీరలు, ఇప్పుడు వచ్చినాయండి ఇవి. ఇంకా ఇంకా ఉన్నాయండి, చాలా చీరలు ఉన్నాయండి మన దగ్గర ఈ జామ్దాని వర్క్ చీరలు అండి. ఇంకా త్వరలో వస్తున్నాయండి. ఇది మామిడి పిందెల డిజైన్ అండి. చూడండి, చాలా చాలా క్లాస్ వర్క్ అండి ఇది. ఒక్క పళ్ళుకే మనకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి ఇది, చాలా అఫీషియల్గా ఉంటాయండి. మనం ఇది బ్యాక్ పార్ట్ చూద్దామండి. మంచి కలర్ అండి ఇది. చూడండి ఎలా ఉందో. అసలు పీస్ వర్క్ అన్నది ఎక్కడ ఉండదండి, అక్కడక్కడ తప్పించి ఎక్కడ ఉండదండి. మనకి ఏ బుట్టాకి ఏ రంగు ఆ రంగే మనకి అల్లుతారండి. ఇదంతా కూడాను అంత క్లాస్గా ఉంటుందండి వర్క్. మనకి ఈ బుటా అయినా సరేనండి. చూడండి, ఈ బుటా కూడా మనకి ఏ బుటాకి ఆ బుటాకే వర్క్ చేస్తారండి. హ్యాండ్ వర్క్ అండి ఇదంతా కూడా. ఇదంతా ఢాకా జామ్దాని హ్యాండ్ వర్క్ అండి ఇది. ఈ స్పెషల్ ఐటమ్ అండి ఇది. కేవలం పద్దెనిమిది వందల యాభై రూపాయలేనండి. రేటు కూడా చాలా వీలండి. చూడండి మీకు, చూడండి ఇది కొత్త కలర్ అండి ఇది. ఇది కూడా మామిడి పిందెల డిజైన్ అండి. చూడండి ఈ విధంగా ఉందండి. మనకి పళ్ళు విషయానికి వస్తే ఈ విధంగా ఉంటుంది చూడండి పళ్ళు. అన్ని చీరలు ఒక చీర మించింది ఒక చీర ఉందండి. ఇవన్నీ కూడా కాటన్ జామ్దాని అండి. ఇవన్నీ కూడాను కేవలం పద్దెనిమిది వందల యాభై రూపాయలండి. చూడండి, రేటు మాత్రం చాలా వీలండి మీకు. చూడండి, ఇది బిస్కెట్ కలర్ అండి ఇది. ఇది కూడా మామిడి పిందెల డిజైన్ అండి ఇది.
చూడండి, ఇది కలర్ అయితే చాలా బాగుందండి. ఇది ఈ చీర మొదటిగా వెళ్ళిపోద్దండి ఖచ్చితంగా. ఇది కలర్ అంత అంత బాగుందండి. ఇది కలర్ కాంబినేషన్ కానీ మీ చీర కానీ చాలా బాగుందండి. వీడియో చూసిన వాళ్ళు, చీర నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారండి. మనం బ్యాక్ వర్క్ కూడా చూద్దామండి ఎలా ఉందో చూడండి. జామ్దాని అంటే మీకు పీసులు ఉండవండి, అంత హ్యాండ్ వర్క్తో వస్తుందండి జామ్దాని అంటే. చూడండి, మనకి మొత్తం ఇదంతా పీస్ ఉంటుందండి. వేరే ఐటమ్ అయితే జామ్దాని ఐటమ్ అయితే ఏ కలర్కి ఆ కలర్ కట్ చేస్తారండి, ఇలా తీస్తారండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఇది ఢాకా జామ్దాని అంటారండి దీన్ని. కేవలం పద్దెనిమిది వందల యాభై రూపాయలండి. రేట్ చాలా వీలండి. చూడండి, మీకు నచ్చితే చీర మీకు ఎన్నుకోండి. ఆ చీర మీకు నచ్చిన చీర మీకు పంపిస్తామండి. మీకు కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. పల్లెటూరు వారైతే ముందే మాకు తెలియపరచాలండి, ఎందుకంటే ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. అదే టౌన్ వారికి అయితే మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. మీకు ఏది వీలుంటే అది పంపిస్తామండి. చూడండి, ఇది లెమన్ ఎల్లో అండి, వైటు లెమన్ ఎల్లో అండి. చిలకపచ్చ మనకు అంచు వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి కాంబినేషను. మనకి దీనికి పళ్ళు చూద్దామండి. చూడండి, ఈ విధంగా పళ్ళు ఉంటుందండి. పళ్ళు కూడా మనం బ్యాక్ పార్ట్ చూద్దామండి. చూడండి, బ్యాక్ పార్ట్లో కూడా ఏ కలర్కి ఆ కలరే మనకి డిజైన్ అల్లిక ఉంటుందండి. చూడండి ఎంత క్లాస్గా ఉందో చూడండి అల్లిక. అదిగోనండి, ఇది ఢాకా జామ్దాని చీరలు అండి ఇవన్నీ కూడాను. చూడండి, ఇది వైన్ టైప్లో కలర్ అండి. ఇది చూడండి, ఇది చిన్న ఆకుల డిజైన్ వచ్చినాయండి. ఈ విధంగా మనకి చీర ఉంటుందండి. మనకి పళ్ళు విషయానికి వస్తే చూడండి, ఈ విధంగా వచ్చిందండి పళ్ళు. చాలా చక్కని పళ్ళు అండి. ఒకసారి మీకు దగ్గర చూపిస్తానండి పళ్ళు. చాలా నీట్గా ఉందండి పళ్ళు. చూడండి, ఈ విధంగా పళ్ళు అండి. మనకు అంచు కలర్ కూడా మనకి బ్లౌజ్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి చీర. చూడండి, మనకి ఇదండి జామ్దాని వర్క్ అంటే మీకు. మీకు ఏ బుటాకి ఆ బుటాయే మీకు వర్క్ ఉంటుందండి.
మంచి మంచి చీరలు, రకరకాల చీరలు అండి ఇవన్నీ కూడా. ఇవి తెలుసున్న వాళ్ళకి మంచి చీరలు అండి ఇవి. చాలామంది తెలుసండి ఈ రకాలు. చాలా రోజులు అయిందండి ఈ రకాలు వచ్చి, మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి. చూడండి మంచి కలర్ అండి. ఇప్పుడు ఇది నేను చూపిస్తున్నది. మనకి పళ్ళు చూద్దామండి దగ్గరగాను. బుటా కూడా చాలా బాగుందండి. చూడండి బుటా కూడా మంచి బాగా ఇచ్చాడండి. మనకి బ్యాక్ కూడా బ్యాక్ సైడ్ కూడా చూద్దామండి. చూడండి ఈ విధంగా ఉంటుందండి చీర. మనకి బ్యాక్ సైడ్ చూద్దామండి. ఇదిగోనండి ఈ విధంగా వస్తుందండి బ్యాక్ సైడ్. మీకు ఏ బుటాకు ఆ బుటా తిప్పుడు ఉంటుందండి. చూడండి చిన్న చిన్న బుట్టాలు కూడా మనకి బుటాయే తిప్పుతాడండి. ఒక్క బుట్ట ఒక్క బుట్ట తిప్పుతారండి. ఇవన్నీ కూడా నేను చూపించిన చీరలన్నీ కూడా మీకు ఢాకా జామ్దాని అండి. ఇది ఒరిజినల్ ఢాకా జామ్దాని అండి. కేవలం పద్దెనిమిది వందల యాభై రూపాయలండి. నాకు ఆఫర్ రేట్ వచ్చింది కాబట్టి ఆఫర్ రేటే పెట్టేసానండి. ఇప్పుడు చాలా తక్కువ లాభంతో మీకు ఇస్తున్నామండి. చూడండి చాలా తక్కువ లాభంతోనండి. ఎందుకంటే ఆఫర్ రేట్ ఆఫర్ రేటుగానే ఇచ్చామండి. చూడండి శనగపిండి కలర్ అండి ఇది. అబ్బా చూడండి ఎంత వర్క్ ఉందో చూడండి. మనకి నేను చీర మొత్తంగా ఇప్పుతున్నాను చూడండి. మనకి ఇక్కడ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు దగ్గర దగ్గర బుట్టాలు ఉంటాయండి. లోపలైతే మీకు తక్కువగా ఉంటాయండి. ఇది మాత్రం మీరు గమనించండి. ఏ చీరకి కూడా బుట్టాలు మాత్రం మీకు అదే విధంగా ఉంటాయండి ప్రతి చీరలోనూ. చూడండి ఇక్కడ మనకి ఈ బుట్ట ఆ బుట్ట ఆ బుట్ట అలా ఉంటాయండి. చిన్న చిన్న బుట్టలు అయితే ఎక్కువగా ఉంటాయండి. అదేవిధంగా ప్రతి చీర మనకి బ్లౌజ్ అయితే ఉండవండి, అది గమనించుకోవాలండి. ఈ చీరలో బ్లౌజులు అయితే ఉండవండి. ఈ విధంగా ఉంటాయండి చీరలన్నీ కూడా. ఇవి ఢాకా జామ్దాని చీరలండి. ఈ చీరలు మీకు నచ్చితే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. మీరు పల్లెటూరు వారైతే ముందుగానే మాకు తెలియపరచండి, మీకు ఇండియన్ ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నామండి. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.